మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ శనివారం మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గ పరిధిలోని చిన్న రాజమూరు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ఆ పార్టీ అధిష్టానం ప్రకటించడంతో డీకే అరుణ చిన్న రాజమూరుకు వెళ్లి ఆంజనేయ స్వామిని ముందుగా దర్శించుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ ఎంపీగా గెలుపొందిన డీకే అరుణ జిల్లాకు విచ్చేసిన సందర్భంగా 2 రోజులుగా జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు 5వ శక్తిపీఠం జోగులాంబ అమ్మవారిని, బీచుపల్లి ఆంజనేయ స్వామిని, చిన్న రాజమూరు ఆంజనేయ స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఎంపీగా గెలుపొందిన డీకే అరుణ ఆయా ప్రాంతాలకు వస్తున్నారని సమాచారం తెలియడంతో పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఆయా దేవాలయాలలో సైతం ఎంపీ డీకే అరుణకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. చిన్న రాజమూరు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న అనంతరం వేద పండితులు ఎంపీ డీకే అరుణను ఆశీర్వదించారు.
రాజాదిరాజాయ ప్రసన్న హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. వినాశకాయ నమః, లక్ష్మణ ప్రాణదాతాయ నమః, హరిప్రియ నమః, రామభక్తి విదాయకాయ నమః, పింగళాక్షాయ నమః, శ్వేతబంధకాయ నమః, రావణంధకాయ నమః. వస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దైవీ గాయత్రీ ఛంద ప్రాణాయామే వినియోగః. ఆర్ద్రాం యకర్ణిం యష్టిం సువర్ణాం హేమమాలినీం.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవే.